అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యనే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. రామవరపాడు మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో మొత్తం నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. అంటే పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. బ్యాంక్ ఆక్షన్లో అయితే రావటం జరిగింది. విజయవాడ బెల్లంవారి వీధిలో మెడిప్లస్ ఆపోజిట్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో BANK AUCTION PROPERTY ఇది. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్ అండి. కేవలం నలభై ఆరు లక్షలు, ఫార్టీ సిక్స్ ల్యాక్స్ స్టార్టింగ్ ప్రైస్గా అయితే రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారు. బ్యాంక్ ఆక్షన్ డేట్ అయితే కనుక ఎక్కువ రోజులైతే లేదు. ఇది పద్నాలుగు పదకొండు ఇరవై ఇరవై ఐదు అంటే ఈ నెల పద్నాలుగో తారీఖు అయితే ఆక్షన్ అయితే ఉంది. కానీ ఈలోపే మనం ఈఎండి అమౌంట్ అనేది ఒక మూడు నాలుగు రోజుల ముందే మనం పే చేయాలి. అంటే టెన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది ముందే పే చేయాలండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ చాలా బాగుంది. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుందండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు ఈ మధ్యనే. ఇది నేను ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. డోర్స్ అయితే తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా మెయిన్ డోర్స్ అయితే ఉన్నాయి. ప్రింట్ ఏరియా మాత్రమే వచ్చి పద్నాలుగు వందల పది ఎస్ఎఫ్టీ వస్తుంది. అలాగే కామన్ ఏరియా వచ్చి మూడు వందల నలభై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ వన్ ఫార్టీ ఉంటుంది. మొత్తం కలుపుకొని పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అండి. అరవై నాలుగు గజాలు మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో నలభై ఆరు లక్షల రూపాయలు స్టార్టింగ్ ప్రైస్కి అయితే రావడం జరిగింది. Three B H K flat Vijayawada Ramavarappadu మంచి బెల్లంవారి వీధి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. ప్రతిరోజు కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అలాగే మామూలు ప్రాపర్టీస్ కూడా పో పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం మీకు లోన్ కూడా వస్తుందండి. సిక్స్టీ పర్సంటేజ్ నేను చెప్పిన అమౌంట్ మీద సిక్స్టీ పర్సంటేజ్ లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. లోపల వీడియో కూడా చూపిస్తున్నాను నేను. చాలా బాగుంది. మంచి అపార్ట్మెంట్ ఇది. అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్.